నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. భర్త భార్యని పుట్టింటి నుంచి ఏదైనా వస్తువులు డిమాండ్ చేస్తే అది వరకట్న హెరాస్మెంట్ కిందకు వస్తుందా? ఇదే విషయాన్ని నివృత్తి చేస్తూ గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ప్రసన్న బి వరాలి ఒక తీర్పు చెప్పడం జరిగింది. ఇది ఇట్లా భార్య నుంచి కట్నం డిమాండ్ చేయడాన్ని క్రూరత్వం అంటే మెంటల్ క్రుయాలిటీగా పరిగణించలేమని సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఓ తీర్పు ఇచ్చింది. భార్య నుంచి ఆస్తులు కానీ విలువైన వస్తువులు కానీ ఇవ్వాలని డిమాండ్ చేయడం చట్టవిరుద్ధమే, అది తప్పే. అయితే కేవలం కట్నం డిమాండ్ చేశారని 498A కింద కేసు పెట్టకుండా వీల్లేదు అని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇట్లా విలువైన ఆస్తులు భర్త భార్యని డిమాండ్ చేస్తే అందుకు సెక్షన్ 498A IPC కేసులు పెట్టకూడదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఇట్లా కేవలం కట్నం డిమాండ్ చేశారని సెక్షన్ 498A IPC పెట్టకూడదని సుప్రీంకోర్టు తీర్పు చెప్పడం జరిగింది. ఇది గత ఏడాది డిసెంబర్ 12వ తేదీన ఇవ్వడం జరిగింది ఈ తీర్పు. Thank you.